Yeah, good afternoon friends. ఇంకొక ఆసక్తికరమైన వార్త చూద్దాం. ఇది ప్రజాశక్తిలో వచ్చింది. తొలి విడతలో రెండు వందల యాభై రెండు మంది అభ్యర్థులకు నేర చరిత్ర. రెండు వందల యాభై రెండు మంది అభ్యర్థులు నేర చరిత్ర కలిగి ఉన్నారట ఈ తొలి విడతలో పోటీ చేయబోయే వాళ్ళు అనమాట. అలాగే నాలుగు వందల యాభై మంది కోటేశ్వరులు ఉన్నారు. పది మందికి ఆస్తులు లేవట. ఇది ADR నివేదిక. ఒకసారి చూద్దాం మనం వివరాల్లోకి వెళ్తే, సార్వత్రిక ఎన్నికల్లో తొలిదశ ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థుల్లో రెండు వందల యాభై రెండు మందికి నేర చరిత్ర ఉన్నట్లు Association for Democratic Reforms A D R నివేదించింది. కేంద్ర ఎన్నికల సంఘం సమాచారం ప్రకారం మొదటి దశ ఎన్నికల్లో మొత్తం పదహారు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. వీరిలో పద్నాలుగు వందల తొంభై ఒక్క మంది పురుషులు, నూట ముప్పై నాలుగు మంది మహిళా అభ్యర్థులు పోటీలో ఉన్న మహిళల శాతం కేవలం ఎనిమిది మంది ఎనిమిది మాత్రమే ఉందట. కాగా పదహారు వందల పద్దెనిమిది మంది అభ్యర్థుల అఫిడవిట్లను పరిశీలించి ADR ఒక నివేదిక విడుదల చేసింది. దాని ప్రకారం మొత్తం అభ్యర్థుల్లో పదహారు శాతం మంది అంటే రెండు వందల యాభై రెండు మంది అభ్యర్థులపై క్రిమినల్ కేసులు నమోదైనట్లు నివేదిక తెలిసింది. అలాగే పది శాతం మంది అంటే నూట అరవై ఒక్క మంది అభ్యర్థులపై హత్య, కిడ్నాప్ వంటి కేసులు ఉన్నాయి. ఏడుగురు అభ్యర్థులపై హత్య, పంతొమ్మిది మంది హత్యాయత్నం అభియోగాల కింద కేసులు నమోదయ్యాయి. పద్దెనిమిది మంది అభ్యర్థులు మహిళలపై నేరాలకు సంబంధించిన కేసులు ఉన్నాయి. వీరిలో ఒకరిపై లైంగిక దాడి కేసు కూడా నమోదైంది. అదే సమయంలో ముప్పై ఐదు మంది అభ్యర్థులపై ద్వేషపూరిత ప్రసంగాలకు సంబంధించిన కేసులు ఉన్నాయి. చూడండి ఎంత ప్రాధాన్యత గల వార్త ఇది. అలాగే ఇరవై ఎనిమిది శాతం అభ్యర్థుల్లో కోటేశ్వరులు, అంటే ఇరవై ఎనిమిది శాతం అభ్యర్థులు కోటీశ్వరులు ఉన్నారు. తొలి దశలో పదహారు వందల పద్దెనిమిది మంది అభ్యర్థుల్లో నాలుగు వందల యాభై మంది కంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది శాతం మంది అభ్యర్థులు కోటీశ్వరులని ADR నివేదిక పేర్కొంది. అభ్యర్థుల సగటు ఆస్తులు నాలుగు పాయింట్ యాభై ఒకటి కోట్లుగా ఉంది.
తమిళనాడులోని తూత్తుకుడి స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థి కె పోన్రాజ్ అత్యంత పేద అభ్యర్థి. ఆయన వద్ద కేవలం మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే ఉన్నాయి. కేవలం మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే ఉన్నాయట. ఇక ఆ తొమ్మిది స్థానాలపై అందరి దృష్టి. ఏ తొమ్మిది చూద్దాం. నాగపూర్ అంటే మహారాష్ట్ర నాగపూర్ ఆర్ ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం అయినప్పటికీ నాగపూర్ ఎప్పుడూ కాంగ్రెస్ కంచుకోటగానే ఉంటుంది. ఆ స్థానం పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు కాంగ్రెస్ అధీనంలో ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎన్నికల్లో తొలిసారి బీజేపీ ఖాతాలో బీజేపీ ఖాతా తెరిచిందనమాట. అప్పుడు బన్వర్లాల్ పురోహిత్ ఎంపీగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ విజయ పరంపరకు నితిన్ గడ్కరీ బ్రేక్ వేశారు. అప్పటి నుంచి ఆయన నాగపూర్ నుంచి ఎంపీగా కొనసాగుతున్నారు. గడ్కరీ ఇప్పుడు మూడవసారి ఎన్నికల బరిలో నిలిచారు. కాంగ్రెస్ అభ్యర్థి వికాస్ ఠాక్రే పోటీ నెలకొంది. వికాస్ ఠాక్రే నాగపూర్ వెస్ట్ నుంచి ఎమ్మెల్యే, మేయర్గా ఉన్నారు. రాజస్థాన్లో బిక్నూరు రాజస్థాన్లోని బిక్నూరులో బీజేపీ ప్రస్తుత న్యాయ న్యాయశాఖ మంత్రి అర్జున్ అర్జున్ రామ్ మేఘ్వాల్ అభ్యర్థి అభ్యర్థిగా నిలబెట్టింది. ఆయనపై రాజస్థాన్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన గోవిందరామ్ మేఘ్వాల్ను కాంగ్రెస్ రంగంలో దించింది. గోవిందరామ్ మేఘ్వాల్ ఇటీవలే కాజువాల స్థానం నుంచి అసెంబ్లీలో ఓడిపోయారు. అర్జున్ రామ్ మేఘ్వాల్ ఈ స్థానం నుంచి వరుసగా మూడు సార్లు ఎంపీగా ఉన్నారు. అల్వార్ రాజస్థాన్ అల్వార్లో బీజేపీ అభ్యర్థి భూపేంద్ర యాదవ్, కాంగ్రెస్ అభ్యర్థి లలిత్ యాదవ్ మధ్య పోటీ తీవ్రంగా ఉందట. లలిత్ యాదవ్ ముండావర్ ముండావర్ ఎమ్మెల్యే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో యాభై వేలకు పైగా ఓట్లతో గెలుపొందారు. అలాగే భూపేంద్ర యాదవ్ రాజస్థాన్ నుండి రెండుసార్లు రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి చెందిన బాబా బాలక్నాథ్ అల్వార్ స్థానాన్ని గెలుచుకున్నారు. చింద్వారా మధ్యప్రదేశ్ ఈ సీటు ఏడు దశాబ్దాలకు పైగా కాంగ్రెస్లో ఉందట. అంటే డెబ్బై ఏళ్ళు, ఏడు దశాబ్దాలు అంటే డెబ్బై ఏళ్ళు కాంగ్రెస్లో ఉంది. గత నలభై ఐదేళ్ళుగా ఇక్కడ నాథ్ కుటుంబానికి చెందిన వారు ఒకరు గెలుస్తూ వస్తున్నారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగిన ఈ ఉప ఎన్నికల్లో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి సుందర్లాల్ పట్వా కమల్నాథ్పై ముప్పై ఏడు వేలకు పైగా ఓట్లతో విజయం సాధించారు. దీని తర్వాత మరుసటి సంవత్సరం కమల్నాథ్ కూడా పట్వాను భారీ తేడాతో ఓడించారు. కమల్నాథ్ పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఇక్కడ తొమ్మిది సార్లు ఎంపీగా ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ముఖ్యమంత్రి అయ్యాక కుమారుడికి బాధ్యతలు అప్పచెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో మోడీ వేవ్ ఉన్నా కూడా నకుల్నాథ్ ఈ ఎంపీ సీటును కైవసం చేసుకున్నారు. ఈసారి కూడా కాంగ్రెస్ అభ్యర్థి నకుల్నాథ్, బీజేపీ అభ్యర్థి వివేక్ బండి సాహు మధ్య పోటీ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఉప ఎన్నికల్లో, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కమల్నాథ్పై సాహు ఓడిపోయారు. ఇది విషయం. తర్వాత మాండ్లా, మధ్యప్రదేశ్. ఇక్కడ నుంచి బీజేపీ ఆరుసార్లు ఎంపీగా, కేంద్ర మంత్రిగా ఎన్నికైన ఫగ్గున్ సింగ్ కులస్తే పోటీలో నిలబెట్టింది. నాలుగు సార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన ఓంకార్ సింగ్ మార్కంపై ఆయన ఆయన పోటీ చేస్తున్నారు. ఆరు నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాండ్లా జిల్లా నివాస స్థానం నుంచి ఫగ్గున్ సింగ్ కులస్తే ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. ఓటమి చవిచూడాల్సి రావడంతో ఈ సీటుపై బీజేపీ ఆందోళన పెరిగింది. మండల పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ ఐదు, బీజేపీ మూడు స్థానాల్లో ఉన్నాయి. ఉద్దాంపూర్, జైపూర్, జమ్మూ కాశ్మీర్లు. జమ్మూ కాశ్మీర్లోని ఉద్దాంపూర్ దోడా లోక్సభ స్థానం నుంచి కేంద్ర మంత్రి డాక్టర్ జి జితేంద్ర సింగ్ మూడోసారి ఎన్నికల బరిలో నిలిచారు. రెండు వేల పద్నాలుగులో జమ్మూ కాశ్మీర్ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గులాం నబీ ఆజాద్పై అరవై ఒక్క వేల ఓట్లతో విజయం సాధించారు. ఇది విషయం. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థి విక్రమ్ ఆదిత్య సింగ్ మూడు లక్షల పైగా ఓట్లతో తేడా ఓడి ఓడిపోయారు. చూడండి, మూడు లక్షల పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారట. తర్వాత అరుణాచల్ వెస్ట్ బీజేపీ కేంద్ర మంత్రి కిరణ్ రిజిజును ఈ స్థానం నుంచి బరిలో దింపింది. ఆయన కాంగ్రెస్ అధ్యక్షుడు నబం తుకి సవాల్ నబం తుకి సవాల్ సవాల్ నబం తుకి అనమాట పేరు, నబం తుకి సవాల్ విసిరారు. టూకి అరుణాచల్ ప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి పాపం పరే జిల్లాలోని సాగాలి అసెంబ్లీ స్థానం నుంచి ఆరు సార్లు ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి కిరణ్ రిజిజు ఈ స్థానంలో గెలుపొందారు. అదే అదే సమయంలో రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి తకం సంజోయ్ విజయం సాధించారు. తర్వాత కూచ్ బెహార్, పశ్చిమ బెంగాల్లో రెండు వేల పంతొమ్మిదిలో కూచ్ బెహార్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థి నిషిత్ ప్రమాణిక్ నిషిత్ నిషిత్ ప్రమాణిక్ అంట నిషిత్ ప్రమాణిక్ ఎంపీగా ఎన్నిక ఎన్నికయ్యారు. ఆయన తృణమూల్ కాంగ్రెస్ బహి బహిష్కరించగా బీజేపీ టికెట్పై కూచ్బిహార్ నుంచి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థి పరేష్ చంద్రపై ఆయన యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఒక్క ఓట్ల తేడాతో విజయం సాధించారు. తర్వాత ఉత్తరప్రదేశ్ నగీనా, యూపీలోని బెర్ను బెజ్నోర్ జిల్లా నగీనా లోక్సభ స్థానం నుంచి ఈసారి హై ప్రొఫైల్గా మారింది. ఇక్కడ దళిత యువ నాయకుడు చంద్రశేఖర్ ఆజాద్ తన పార్టీ ఆజాద్ సమాజ్ ఆజాద్ సమాజ్ పార్టీ నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. దీంతో ఆ సీటుపై పోటీ చతుర్ముఖంగా మారింది. బీజేపీ తరపున ఎమ్మెల్యే ఓం ఓం కుమార్ ఇండియా అలయన్స్ తరపున మాజీ న్యాయమూర్తి మనోజ్ కుమార్ బరిలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది మోడీ వేవ్లో కూడా ఈ సీటును బీఎస్పీ గెలుచుకుంది. ఈ స్థానం నుంచి బీఎస్పీ అభ్యర్థి గిరీష్ చంద్ర జాతవ్ గెలుపొందగా, బులంద్ షహర్ నుంచి మాయావతి ఇక్కడ ఆయన్ను పోటీలో దించారు. లోక్సభ ఎన్నికలు లోక్సభ ఎన్నికలు ఏడు దశలు జరుగు జరుగుతున్నాయి. జూన్ నాలుగున ఫలితాలు రానున్నాయి. దేశంలో ఐదు వందల నలభై మూడు స్థానాలకు గాను ఏడు దశల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఏప్రిల్ పంతొమ్మిదిన మొదటి దశ, జూన్ ఒకటిన చివరి దశ ఓటింగ్ జరగనుంది. జూన్ నాలుగున ఫలితాలు రానున్నాయి. లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం నాలుగు రాష్ట్రాల అసెంబ్లీలో ఎన్నికలలో తేదీలను కూడా ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఒడిశాలో మే పదమూడున, మే ఇరవై, ఇరవై ఐదున, మే మే జూన్ ఒకటిన తేదీల్లో ఓటింగ్ జరగనుంది. ఇది విషయం. ఏదో కొంచెం ఆసక్తిగా ఉంది వార్త మీకు చెప్దామని చేశాను. Thank you, thank you very much.